47వ డివిజన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభకు ఆహ్వానం. అనంతపురం నగరంలోని 47వ డివిజన్లో 10వ తేదీ నిర్వహించబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ మా బహిరంగ సభకు 47వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ దళవాయి రమాదేవి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి మహిళలకు సాంప్రదాయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్లోని మహిళలకు అందరూ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా అభివృద్ధి చేస్తున్నారని ఈ మహాసభకు స్వచ్ఛందంగా విచ్చేసి జయప్రదం చేస్తామని తెలియజేసినట్లు తెలిపారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్లు ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ద్వారా ప్రజలు ఎంతో లబ్ధి పొందాలని మన అనంతపురంలో రాష్ట్రవ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాటు చేయడం గర్వకారణమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజలందరికీ వివరించే ప్రచారంలో కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్నూరు డైరెక్టర్లు పోతుల లక్ష్మీ నరసింహులు, పరమేష్, కడియాల కొండన్న, నరసింహమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 47వ డివిజన్ రమాదేవి ఆధ్వర్యంలో సూపర్ హిట్ సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో జరగబో బహిరంగ సభకు అందరినీ ఆహ్వానించడానికి మహిళల తరపున అందరికీ చీర జాకెట్ ఇవి వాళ్ళందరినీ ఆహ్వానించడం జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు వివరించడం జరిగింది. ప్రతి మహిళ, ప్రతి ముసలి వాళ్ళు, వృద్ధులు మరియు వితంతువులు అందరూ నీరాజనాలు పలుకుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కు మేము వస్తాము తప్పకుండా, మీరు పిలిచినా పిలిచకపోయినా మా ఇంట్లో మేము మా పెద్ద కొడుకుగా భావిస్తాము, మా పెద్దన్నగా భావిస్తాము, మా కుటుంబ పెద్దగా భావిస్తున్నాము అని చెప్పేసి ఎక్కడ చూసినా జనాలు పలుకుతున్నారు. మరి ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఈ పొద్దు స్టేట్ వైడ్ ఇది రాజకీయ ప్రోగ్రాం కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఈ పథకాలను వివరించడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ అనంతపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడము, అనంతపురం నియోజక ప్రజలు దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారిని చేసుకున్న అదృష్టం అని చెప్పేసి కూడా భావిస్తున్నా. ఎందుకంటే స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఈరోజు మన పథకాల గురించి చెప్పడము, ముఖ్యమంత్రి గారు రావడం అంటే అదృష్టము. మరి అటువంటి ప్రోగ్రాం ఈరోజు మొన్ననే మహానాడు జరిగింది. మహానాడు మాదిరినే రెండవ మహానాడు జరగాలని పార్టీ శ్రేణులు, ఎమ్మెల్యేలు అందరూ ముక్తకంఠంతో కష్టపడి అనంతపురం పట్టణ రూపురేఖలు మార్చడానికి మరి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. మరి అనంతపురం ఎమ్మెల్యే కూడా ఒక పర్మనెంట్ వరాలు కూడా ఒక 2-3 వరాలు ఇస్తారని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు, ఎమ్మెల్యే గారు ఆశిస్తా ఉన్నాము. మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్లు డంప్ యార్డ్ అయిపోతుంది 2వ తేదీకి. మరి చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పథకాన్ని ఇస్తాడని చెప్పేసి కూడా మనం పట్టణ ప్రజలందరూ ఆశిస్తున్నాము. మరి మహానాడు వంటి కార్యక్రమానికి మనం ఈరోజు సంక్షేమ పథకాలు అయితే సంక్షేమ పథకాలు పింఛన్ అంటేనే తెలుగుదేశం పార్టీకి ఒక ముఖ్య పేటెంటు. తెలుగుదేశం పార్టీని ప్రవేశపెట్టిండేది పింఛను. ఫస్ట్ 200 రూపాయలు పెట్టాడు ఎన్టీ రామారావు గారు, మరి రాజశేఖర రెడ్డి గారు 200 పెట్టారు. మరి 200 ఒకటేసారి 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది 2014లో. మళ్ళీ 2014లో 1000 రూపాయలు ఉండేదాన్ని మళ్ళీ వాళ్ళు పెంచితే 2000 చేశాము. 2000 ఉండేదాన్ని చంద్రబాబు నాయుడు జగన్ గారు మరి నేను అక్కకి తమ్ముడికి బాబాయ్ అంటాడు. మరి ఆయన 2000ని 3000 చేసేదానికి 5 ఏళ్ళు పట్టింది. మరి 3000 నుంచి 4000 చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక పెన్ను సంతకంతో ఇచ్చేశాడంటే ఈ రాష్ట్రంలో ఉన్న వితంతువులకి వృద్ధులకి ఉన్న సంక్షేమ పథకానికి ఆయన నిదర్శనము. మరి అటువంటి నాయకుడిని గుండెల్లో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి రాబోయే 20 ఏళ్ళలో ఆయనకు అధికారం ఇస్తారని చెప్పే సందర్భంగా నేను మనవి చేస్తూ, దగ్గుబాటి నాయకత్వంలో ఈ సభ సక్సెస్ కావాలా. 164 మంది ఎమ్మెల్యేలు వచ్చే మీటింగు, 164 మంది ఎమ్మెల్యేలు దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ సక్సెస్ చేసి రాష్ట్రంలో ఈ అనంతపురాన్ని పట్టణ ప్రజలు చూసే విధంగా మనం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ 48 డివిజన్ తర్వాత క్లస్టర్లు అనంతపురం పట్టణంలో వేలాదిగా దండోపదండాలుగా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.